హలో, గుడ్ ఈవినింగ్ అందరికీ. మీ అందరికీ మొక్కలంటే చాలా ఇష్టం కదండి. నాకు కూడా మొక్కలంటే చాలా ఇష్టం. అందుకనే ఈ కుండీలన్నీ కొన్నానమాట. మేము ఈ అపార్ట్మెంట్కి వచ్చే ముందు ఈ కుండీలన్నీ కొని వీటన్నింటిలోనూ నేను మొక్కలు పెట్టానండి. మాకు పైన చాలా ప్లేస్ ఉంది, చక్కగా మొక్కల్ని పెంచుకోవచ్చు అనుకుని వీటన్నింటినీ పెట్టాను. కానీ నీడ ఉండడం వల్ల ఏ మొక్కలు బ్రతకలేదండి. మొత్తాన్ని తీసుకొచ్చి కింద పెట్టానన్నమాట. కనీసం రెండు మూడు మొక్కలనైనా పెంచుకుందాం అని చెప్పేసి నేను ఆన్లైన్లో సెర్చ్ చేశాను. నాకు ప్లాంట్ గ్రో లైట్స్ అని చెప్పేసి ఒక లైట్స్ని చూపించారండి. అవేంటంటే మనకి ఒక నాలుగైదు కుండీల్ని ఇంట్లో పెట్టుకొని లేదా పక్కన పెట్టుకొని పెంచుకోవడానికి నీడలో అయినా సరే ఉపయోగపడతాయని చెప్పి చెప్పారు. వాటిని నేను ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. వాటిని ఇలా ప్లగ్ బాక్స్కి గుచ్చి మన ఫోన్ ఛార్జర్ ఉంటుంది కదా, దానికి పెట్టే పిన్ అనమాట ఇది. దీన్ని ఇలా ప్లగ్ చేయాలి. ప్లగ్ చేసిన తర్వాత మనకి అందుబాటులో ఉన్నటువంటి ప్లగ్ని సెలెక్ట్ చేసుకొని, ఒకవేళ వైర్ సరిపోకపోతే దాన్ని నేను ప్లగ్ బాక్స్తో ఎక్స్టెండ్ చేశాను. ఇలా వెలుగుతాయి అన్నమాట ఈ లైట్స్. ఇవి ఎందుకు ఉపయోగపడతాయంటే మనకి సన్లైట్ లేదు కదా, ఆ సన్లైట్ లేకపోయే లోటుని ఇవి తీరుస్తాయి అన్నమాట. ఇది మొక్క పైన పెట్టినప్పుడు సన్లైట్ బదులు దీన్ని తీసుకొని మొక్కలు ఫుడ్ తయారు చేసుకుని బ్రతుకుతాయి అన్నమాట. అయితే ఇలా నేను ఒక్క కనీసం తులసి చెట్టునైనా బ్రతికించి తులసి చెట్టు పూజ అయినా చేసుకుందామని చెప్పి ఇలా దాన్ని ఇలా ఫిట్ చేశాను. దీనికి క్లిప్స్ ఉంటాయండి కింద. మనం ఒక ఒక్క కుండీకి కావాలనుకుంటే ఇలా సెట్ చేసుకోవచ్చు. లేదు నాలుగైదు కుండీలు ఉన్నాయనుకుంటే ఇవి ఫ్లెక్సిబుల్గా ఉంటాయి, మనకి ఎలా కావాలంటే అలా వంగుతాయి అన్నమాట. ఇటు ఒక రెండు కుండీలు అటు ఒక రెండు కుండీలు పెట్టి మనం దాన్ని ఫిక్స్ చేసుకోవచ్చు అన్నమాట. ఇందులో మీడియం లైటు, అలాగే హై లైటు, లో లైటు అని చెప్పేసి మూడు రకాలు ఉంటుంది. మనము అవసరాన్ని బట్టి దాన్ని వినియోగించుకోవచ్చు అన్నమాట. రోజుకు వచ్చేసి ఒక నాలుగైదు గంటలు, అది కూడా పగలే మనం వీటికి పెట్టాలి. ఎందుకంటే రాత్రి మొక్కలు నిద్రపోతాయి కాబట్టి పెట్టినా ఉపయోగం ఉండదన్నమాట. మనం పగలు మాత్రమే ఈ లైట్లని ఇలా సెట్ చేసుకుంటే కనీసం మనం పూజ చేసుకోవడానికి తులసి చెట్టునైనా నీడలో బ్రతికించవచ్చు అన్నమాట. ఈ సన్లైట్ని యూస్ చేసి, ఈ గ్రో లైట్స్ని యూస్ చేసి మన వాళ్ళు ఏకంగా ఆకుకూరలు ఇంకా రకరకాల అటువంటి కూరగాయలను కూడా పండిస్తున్నారంటండి. నేను చాలా వీడియోస్లో చూశాను అది. కానీ నేను ఒక్క లైట్ని మాత్రమే ఆర్డర్ చేసుకున్నాను. ఎందుకంటే నాకు కూరగాయలు ఆకుకూరలు ఏం అవసరం లేదండి. కనీసం నాకు ఒక తులసి చెట్టు, ఒక కలబంద చెట్టు బ్రతికితే చాలు అనుకున్నాను. ఒకవేళ మీకు ఈ ఐడియా నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. చూడండి చక్కగా ఎలా లైటింగ్ వస్తుందో. నాకైతే మొక్కలంటే ప్రాణం అండి.
అసలైతే నాకు బాట్నీ అన్న, బాట్నీ సబ్జెక్ట్ అన్న, మొక్కలన్నా చాలా ఇష్టం. మీరు కూడా ట్రై చేయండి. Good night.